నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. APSSDC ని నైపుణ్య శక్తిగా మారుస్తాను, చైర్మన్ బూరుగుపల్లి శేషారావు. Tadepalli కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నిడదవోలు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు పదవీ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ APSSDC ని ఒక నైపుణ్య శక్తిగా మారుస్తానని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టి, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ సమర్థ నాయకత్వం నాకు మార్గదర్శకత్వం అని అన్నారు. ఈ మార్గదర్శకత్వానికి అనుగుణంగా రాష్ట్రంలోనే ప్రతి కుటుంబాన్ని, యువతను నడిపించే లక్ష్యంతో పనిచేస్తానని అన్నారు. రాష్ట్రంలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ధ్యేయంగా కృషి చేస్తానని అన్నారు. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం ద్వారా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని సాధించగలుగుతామని తెలిపారు. ప్రతి ఊరిలోనూ, ప్రతి ఇంటిలోనూ ఉపాధి అవకాశం కల్పించేటట్లు మార్పు తీసుకురావటమే నా సంకల్పమని అన్నారు. ఇక్కడికొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడంలో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రతినిధులకి నమస్కారం. ఈరోజు నాకు ఆంధ్ర రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించే అరుదైన గౌరవం లభించినందుకు ఎంతో గౌరవంతో, కృతజ్ఞతతో ఈ సందర్భాన్ని మీతో పంచుకుంటున్నాను. ఈ గొప్ప బాధ్యతను నాపై ఉంచినందుకు మన రాష్ట్ర అభివృద్ధికి మార్గదర్శకుడైన మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన యువత భవితకు ఆశాజ్యోతిగా నిలిచే మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి శ్రీ నాల నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అంటే దూరదృష్టి, కార్యాచరణ మరియు నూతన ఆలోచనలకు నిలువెత్తు నిదర్శనం. భారతదేశపు పాలనా వ్యవస్థలో టెక్నాలజీని సమర్థంగా మిళితం చేసిన తొలి నాయకుల్లో ఆయన ముందుండే నాయకుడు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, డిజిటల్ గవర్నెన్స్ మరియు నైపుణ్యాభివృద్ధి రంగాల్లో ఆయన వేసిన బాటలే ఈరోజు అభివృద్ధికి మార్గసూచిగా నిలుస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా ఉద్యోగాలు సృష్టించే నాయకులుగా మారాలి అనే ఆలోచన ఆయన హృదయంలో మంత్రంలా నాటుకుంది. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అనే మహత్తర విజన్తో ప్రతి యువతకు నైపుణ్యం, ఉపాధి, ఆత్మవిశ్వాసం అనే మూడు శక్తులు అందించాలన్నదే ఆయన లక్ష్యం. అదే మన కార్యాచరణకు మార్గదర్శకంగా నిలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ను దేశంలో అత్యంత ప్రగతిశీల రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న సంకల్పం ఆయన ప్రతి చర్యలో, ప్రతి నిర్ణయంలో ప్రతిబింబిస్తుంది. ఈ దిశలోనే APSSDC కూడా యువతకు ఆశనిస్తూ సాధనకు సాహసాన్ని నింపే మార్గంలో ముందుకు సాగుతుంది. APSSDC యొక్క ప్రధాన లక్ష్యం ప్రతి యువతకు నైపుణ్యాన్ని అందించడం, ఉపాధి అవకాశాలను కల్పించడం మరియు ఆత్మ నిర్భరతను ప్రోత్సహించడం. ఇది కేవలం ఉద్యోగ సిద్ధత కాదు, ఇది భవిష్యత్ తరాలకు ఒక స్థిరమైన ఆధారం.
ఈ కార్యాచరణలో నాకు మద్దతుగా నిలుస్తున్న APSSDC యొక్క M D and C E O Shri G Ganesh Kumar గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్, సలహాదారులు మరియు ఉద్యోగుల బృందం వారి అనుభవం, నైపుణ్యం మరియు కర్తవ్య నిష్ఠతో మేము ఒక స్పష్టమైన దిశ, నిర్దిష్టమైన లక్ష్యాలతో ముందుకు సాగుతాం. మన యువత ఉద్యోగం కోసం ఎదురు చూడటం కాదు, ఉద్యోగాలు సృష్టించే స్థాయికి ఎదగాలన్నదే మా లక్ష్యం. ఈ దిశగా ప్రభుత్వ విభాగాలు, విద్యా సంస్థలు, ప్రైవేట్ రంగ సంస్థలు అందరినీ భాగస్వాములుగా చేసుకుని సంస్థల ప్రాతినిధ్యం నుండి సమాజ స్థాయికి ఈ ప్రయాణం కొనసాగుతుంది. ఈ మార్పు ప్రయాణంలో ప్రతి విద్యార్థి, ప్రతి కుటుంబం, ప్రతి విద్యా సంస్థ భాగస్వామిగా మారాల్సిన సమయం ఇది. మనం అందరం కలిసి కృషి చేస్తే నైపుణ్యవంతమైన ఆత్మ విశ్వాసంతో ముందుకు సాగే ప్రపంచ స్థాయి సమర్థత కలిగిన యువతతో స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు అనే గొప్ప లక్ష్యాన్ని మనం ఖచ్చితంగా సాధించగలుగుతాం. గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి మరియు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి సమర్థ నాయకత్వం నాకు మార్గదర్శకత్వం మార్గదర్శకం. ఈ నాయకత్వానికి అనుగుణంగా ప్రతి యువతను నైపుణ్యవంతుడిగా, ప్రతి కుటుంబాన్ని ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిపించే లక్ష్యంతో పనిచేస్తాను. మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను, APSSDC ని ఒక నైపుణ్య శక్తిగా మారుస్తాం. ప్రతి ఊర్లోనూ, ప్రతి ఇంట్లోనూ ఉపాధి అవకాశం కల్పించేటట్లు మార్పు తీసుకురావడమే మా సంకల్పం. ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడంలో భాగస్వాములైన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.